మన వెనక కనిపిస్తుంది Errum Manzil Palace. ఇది నవాబుల క్రియేటివిటీకి నిలువెత్తు నిదర్శనం. ఇప్పటికి 160 సంవత్సరాలు దాటిపోయినా కానీ ఏమాత్రం కూడా కట్టడం పటిష్టంగానే ఉంది ఇక్కడికి. ఇప్పుడు కూడా ఎక్కడ కూడా అంటే మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల పైకి ఇలా కనిపిస్తుంది, కానీ ఎంత సుందరంగా ఉండే Errum Manzil Palace గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఎలా తయారైందో ఒకసారి మీకు చూపిస్తాం. ఒక్కసారి కెమెరా డౌన్ చేస్తే Errum Manzil Palace ముందు ఒక డంపింగ్ యార్డ్లా చెత్త ఏ విధంగా పడేశారో చూడొచ్చు. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చెత్త కానీ ఈ ముందున్న పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉందంటే పర్యాటకులు కాదు కదా, ఎవరు ఇక్కడికి వచ్చి లోపలికి ఈ ప్యాలెస్ని చూడగానే దాని ప్రసిద్ధి ఎంతో ఉందని వింటారు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక డంపింగ్ యార్డ్లా palace ముందు మారిపోయిన పరిస్థితి. ఇలా చరిత్రకు ఆనవాలుగా నిలిచిన Errum Manzil Palace పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది.
చూశారుగా, ఇది ప్రస్తుతం Errum Manzil Palace దుస్థితి. కుతుబ్ షాహీ రాజుల కాలంలో ముల్క్ నిర్మించిన ఈ అందమైన అతిపెద్ద palace ఇప్పుడు పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. పంజాగుట్ట నుంచి ఖైరతాబాద్ వైపు వెళ్లే మార్గంలో ఉన్న ఈ ప్యాలెస్ను ఒకప్పుడు ఏపూరం manzil అని పిలిచేవారు. ఆ తర్వాత కాలంలో అది ఎర్ర మంజిల్గా మారింది. 1870లో నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ ప్యాలెస్ను యూరోపియన్ స్టైల్లో నిర్మించారు. దేశంలోనే అత్యంత అద్భుతమైన కట్టడాల్లో ఒకటిగా ఈ Errum Manzil Palace పేరు తెచ్చుకుంది. విందులు, వినోదాలు, మహారాజుల అంతర్గత సమావేశాలకు దీనిని వినియోగించేవారు. 150 గదులు, డ్రాయింగ్ రూమ్, గోల్ఫ్ కోర్స్, గుర్రపుశాల ఈ Errum Manzil Palace ప్రత్యేకతలుగా చెప్పుకోవచ్చు. రోజ్వుడ్ టేకుతో నిర్మాణం. ప్యాలెస్కు కొంత దూరంలో నవాబుల వస్త్రాలు ఉతికేందుకు అతిపెద్ద దోబీఖానా, palace లోపల అతిపెద్ద వంటశాల, గోవా నుంచి ప్రత్యేకంగా రప్పించిన వంటగాళ్ళు, palace లోపల కేవలం లైటింగ్ కోసం పెట్టిన చిమ్మెలు, లాంతర్లు, వీటిని చూసేందుకే 30 మంది పనివాళ్లు ఇక్కడ పనిచేసేవారట. ఇలా నవాబుల కాలంలో ఓ వెలుగు వెలిగిన Errum Manzil Palace ఇప్పుడు శిథిలావస్థలో, ఒక మాటలో చెప్పాలంటే డంపింగ్ యార్డుగా మార్చేశారు.
హుస్సేన్ సాగర్ తీరాన సచివాలయం అత్యంత సుందరంగా నిర్మించారు. కానీ అదే సచివాలయం నిర్మాణం కోసం ఏకంగా ఎర్ర మంజిల్నే ఒక శిథిలమైన నిర్మాణంగా మార్చేశారు. ఏమాత్రం కూడా పర్యాటకులు ఇక్కడికి వచ్చి చూసే పరిస్థితి లేకుండా చేశారు. ఒకసారి చూస్తే మీరు ఇక్కడ ఏ విధంగా అక్కడ సెక్రటేరియట్ నిర్మాణం కోసం ఉపయోగించే స్తంభాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. సచివాలయం పూర్తయిన తర్వాత కూడా వీటిని తొలగించలేదు. దీంతో పర్యాటకుల తాకిడి పూర్తిగా తగ్గిపోయింది. గతంలో అనేక షూటింగ్లు జరిగేవి, ఇప్పుడు కనీసం ఆ షూటింగ్స్ కూడా జరగని పరిస్థితి. ఎవరన్నా వచ్చి చూడడానికి కూడా ఇది ఎర్రమంజిల్ ప్యాలెస్ అని చెప్పడానికి కూడా అవకాశం లేనట్టుగా దీన్ని నామరూపాలే మార్చేసిన పరిస్థితి. మొత్తం ఇక్కడ అంతా కూడా చూస్తే కాంపౌండ్లో ఇలా ఆ ముందు కూడా మీరు గమనించవచ్చు ఏ విధంగా సెక్రటేరియట్ నిర్మాణం కోసం అప్పుడు తీసుకొచ్చిన స్తంభాలన్నీ కూడా ఇక్కడే ఉంచేశారు. మొత్తం ఈ కాంపౌండ్ అంతా కూడా ఒక డంపింగ్ యార్డ్లా మార్చేశారు. ఎర్రమంజిల్ ప్యాలెస్కు సంబంధించి ఇది ఒక చరిత్రకు ఆనవాలుగా నిలిచే కట్టడాన్ని పూర్తిగా ఒకసారి చూస్తే ఏ విధంగా అక్కడ ఉపయోగించిన గ్రానైట్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ పడేసి కాంపౌండ్ అంతా కూడా డంపింగ్ యార్డ్లా మార్చేసిన పరిస్థితి. ఒకప్పుడు అనేక సినిమాలు ఇక్కడ షూటింగ్ జరిగాయి. ఎర్రమంజిల్ ప్యాలెస్ అంటే చాలా సినిమాలకు సంబంధించి యాక్షన్ సన్నివేశాలు ఇక్కడ ఎర్రమంజిల్ ప్యాలెస్లో జరిగాయి. అలాంటిది ఇప్పుడు చూస్తే సినిమా షూటింగ్స్ కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇటీవల కాలంలో పుష్ప 2 సినిమా కూడా కొన్ని సన్నివేశాలు ఇదే ఎర్రమంజిల్ ప్యాలెస్లో తీశారు. అలాంటిది ఈరోజు కేవలం గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఎర్రమంజిల్ ప్యాలెస్ అనేది పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని చెప్పవచ్చు.
పాలకుల నిర్లక్ష్యం పుణ్యమా అని ఇది ఎర్రమంజిల్ ప్యాలెస్ దుస్థితి. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు సచివాలయం నిర్మాణం కోసం ఈ చారిత్రాత్మక కట్టడాన్ని డంపింగ్ యార్డ్గా మార్చేస్తే, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ప్రసిద్ధ కట్టడాలను రక్షించేందుకు కనీస చర్యలు చేపట్టడం లేదు. దీంతో రద్దీగా పర్యాటకులతో నిత్యం కళకళ్లాడిన ఎర్రమంజిల్ ప్యాలెస్ ఇప్పుడు దెయ్యాల దెబ్బగా మారిపోయింది. ఎప్పుడు కూలుతుందో అనేలా పూర్తిగా నిరుపయోగంగా మిగిలిపోయింది.
నవాబులు నిర్మించిన కట్టడాలు ఎంత అందంగా ఉంటాయో అంతే స్థాయిలో ఆ కట్టడాల్లో ప్రతి నిర్మాణంలో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఒకసారి మనం ఎర్రమంజిల్ ప్యాలెస్ ముందు భాగం చూస్తే ఎంత క్రియేటివిటీ కనిపిస్తుందో చూడొచ్చు.
మొత్తం. అయితే ఇక్కడి నుంచి కూడా ఇదొక ఎంట్రన్స్. ఇక్కడి నుంచి కూడా నేరుగా ఇక్కడ మీకు ఒక స్టోర్ రూమ్ చూపిస్తాను. సీజ్డ్ ఐటమ్స్ అని చెప్పి కూడా ఇక్కడ ఏదైతే పూర్తి స్థాయిలో లోపలికి ఎవరు ఎలవలేదు. ఇక్కడి నుంచి మీరు చూస్తున్న ఈ గది నుండి నేరుగా చార్మినార్కి, గోల్కొండ కోటకు వెళ్ళే కింద అండర్ గ్రౌండ్ రహదారి ఉండేది, సొరంగ మార్గం ఉండేది అనేది కూడా ఇప్పటికీ అనేక మంది చెప్తున్నారు. ముఖ్యంగా ఎర్రమంజిల్లో ఎర్రమంజిల్ ప్యాలెస్ అనేది ఈరోజు ఇంత ప్రసిద్ధి ఉన్నా కానీ దాదాపు నవాబుల కాలం నాడు నిర్మించిన కట్టడాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన కట్టడంగా నిలిచినప్పటికీ కూడా కేవలం గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఏమాత్రం పర్యాటకులు వచ్చి ఇక్కడ చూసే పరిస్థితి లేదు. అలాంటిది ఈ ప్రభుత్వ అధికారం చేపట్టిన తర్వాత కూడా ఎలాంటి మార్పు లేదు. ఎర్రమంజిల్ ప్యాలెస్లో ఏమాత్రం కూడా కావాల్సిన సదుపాయాలు కానీ, అక్కడ పర్యాటకులు వచ్చి చూసే విధంగా కానీ, ఇప్పుడు చార్మినార్ కానీ ఏదైతే అద్భుత కట్టడాలు ఉన్నాయో వాటిలాగా ఎర్రమంజిల్ ప్యాలెస్ను ఎందుకు మార్చరనే ప్రశ్న ఇప్పటికీ తలెత్తుతుంది. గత ప్రభుత్వం సెక్రటేరియట్ నిర్మాణం కోసం దీన్ని డంపింగ్ యార్డ్గా మార్చేసింది ఈ కాంపౌండ్ అంతా కూడా. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా నవాబుల కాలం నాటి సుందరమైన కట్టడాలు, ప్రసిద్ధి చెందిన కట్టడాలు, చరిత్రకు ఆనవాళ్లుగా నిలిచిన కట్టడాలను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. చూద్దాం, ఎర్రమంజిల్ ప్యాలెస్ని ఇలా కూలేంత వరకు వదిలేస్తారో లేదంటే భావితరాలకు ఎంతోమందికి కనీసం ఇలాంటి కట్టడాలు ఉంటాయి మన హైదరాబాద్లోనే తెలుసుకునే విధంగా కూడా దీన్ని ఆదర్శంగా మారుస్తారో చూద్దాం. Seshu ABP Desam, Errum Manzil palace, Hyderabad.